Hello అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. అన్నం చపాతీలోకి అద్భుతంగా ఉండి పదంటే పది నిమిషాలు అయిపోయే అరటికాయ మునక్కాయ కూర చూద్దామా? అయితే వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒక్క నిమిషం అలా వేయించుకున్న తర్వాత వెంటనే మునక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయటం వల్ల మునక్కాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న టొమాటో, కొద్దిగా పసుపు కూడా వేసి ఒకసారి చక్కగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మరో మూడు నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. టొమాటో ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఈసారి చక్కగా మునక్కాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాలకి చక్కగా మునక్కాయ ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయి. ఈసారి కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అస్సలు నీళ్లు వేయకుండానే మగ్గించుకోవాలి ఈ కూరని. అందుకని కూర కంప్లీట్ అయ్యేదాకా ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలి. రెండు నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కూర అడుగంటకుండా ఉంటుంది. నీళ్లు వేసి వండితే ఒక టేస్ట్ వస్తుంది, నీళ్లు వేయకుండా వండితే ఒక టేస్ట్ వస్తుంది. మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. నాకైతే ఇలా మగ్గించడమే ఇష్టం. అరటికాయ ముక్క కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపోను కారం, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే అన్నంలోకి చపాతీలోకి ఎంతో రుచిగా ఉంటే అరటికాయ మునక్కాయ కూర ready. Very simple and very tasty. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. కూర నచ్చితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Eat healthy, stay healthy.